ఈ గోల్లో పాట కూడా కావాలా? Thank you so much Deepu.
Dance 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 dance. Sai Manikanta ఎలా ఉన్నాడు?
To all my media మిత్రులందరికీ హాయ్. హాయ్ మేడం, బాగున్నారా?
నన్ను మిస్ అయ్యారా? అందుకే తొందరగా బయటకు వచ్చేసి మీకోసమే. మీరు నా వీడియోలు మిస్ అవుతున్నాయని నాకు ఎందుకో లోపల ఉన్నప్పుడు అనిపించింది, అందుకే మీకోసం బయటకు వచ్చా. అంటే మెరుపు తీగలాగా ఉండాలన్నారు, అందుకే అలా వెళ్ళి ఇలా వచ్చా. డిసప్పాయింట్ అయ్యారా? మీరు నన్ను అపాయింట్ చేశారు, కానీ నేను మిమ్మల్ని డిసప్పాయింట్ చేయను. మును ముందు మీకు బోల్డ్ అంత ఎంటర్టైన్మెంట్ ఇస్తా, ప్రామిస్. అయితే ముందుగా బిగ్ బాస్ కి thank you thank you thank you so much. నాకు ఒక అద్భుతమైన ప్లాట్ఫామ్ ఇచ్చారు. అలానే ఉన్న స్ట్రాటజీలు ప్లాన్లు అయితే తెలీదు. ఏమన్నా వేసుకోండి అమ్మా, నేను అక్కడ కూడా ఏమన్నా చేసేసాను. సో బట్ బాగుందండి, అదొక అద్భుతమైన సెట్ వేసిన అందమైన జైలు లాగా ఉంది, బాగుంది. సో వన్ వీక్ ఎలా అయిందో నాకే నాకే అర్థం కాలేదు. సో బట్ తెలుసుకునే లోపల బయటకు వచ్చారు. Any questions?
Bigg Boss season
నేనా ఎన్నో తెలుసుకుందాం అనుకున్నాను, అలాగే వచ్చా.
madam madam Bigg Boss season eight ఎందుకు వెళ్ళారు మేడం?
మేడం, మీ జీవితంలో కుక్కర్ ఇలా పనిచేస్తా అనుకున్నారా?
ఎందుకు
భయ ఒక్కొక్కరు అడగండి,
ఓకే,
వెళ్ళారు మేడం?
పర్లేదు అన్ని చెప్తారు
ఒక్కొక్క క్వశ్చన్.
ఎందుకు వెళ్ళారు మేడం?
మేడం, ఒక్కొక్కరు అడగండి.
అందరు అడిగింది చెప్పే పోతా, అందరికీ కావాల్సింది ఇచ్చే పోతా. ఓకే, బిగ్ బాస్ ఏం కావాలి? ఒక్కొక్క ఎందుకా?
ఎందుకు వెళ్ళారు మేడం?
అదే అంటే నేను బయట చేస్తున్నా. ఓకే,
ఎందుకు వెళ్ళారు మేడం?
అదొక అద్భుతమైన ప్లాట్ఫామ్. ఎంతమంది బిగ్ బాస్ ఫ్యాన్స్ ఉన్నారు?
చాలా
మరి నేను కూడా అందుకే ఫ్యాన్. ఏదో ఒక టైంలో లైఫ్ లో వెళ్ళాలనుకున్నా, పోయినా ఆ ఎక్స్పీరియన్స్ మాత్రం లైఫ్ టైం ఎక్స్పీరియన్స్ బ్రో.
ఎలా ఉంది మేడం nagarjuna సార్ తోటి ఎక్స్పీరియన్స్?
bebakka గారు?
nagarjuna గారితో ఎక్స్పీరియన్స్, ఇంటరాక్షన్ సూపర్ గా ఉంది. ఆయనకి నేను పాట కూడా పాడినా, చూసినారా? చూసారా లేదా?
మేడం బయటకు వచ్చాక ఎవరు బాగా ఆడుతున్నారు అనిపించింది
మేడం, సిల్లీ నామినేషన్స్ వల్ల మీరు బయటకు వచ్చారని అంటున్నారు.
సిల్లీ నామినేషన్స్ వల్ల పై బయటకు వచ్చారని కొంతమంది అంటున్నారు, మీలో నమ్ముతారా?
మేడం? బయటకు వచ్చాక ఎవరు గేమ్ బాగా నచ్చింది మీకు ఉన్న వాళ్ళ హౌస్ లో?
నేనైతే ఇప్పుడే వచ్చా కదా, నేను చెప్తాను.
ఆ, ఇంకా చూడలేదా
ఇంకా ఎవరి గేమ్ స్టార్ట్ అవ్వకముందే నా గేమ్ చూపించేసి వచ్చేసాను నేను.
ఎవరయ్యా క్వశ్చన్ అడిగింది?
మేడం ఎవరు బాగా ఆడుతున్నారు
మేడం రతికలేక మళ్ళీ వెళ్తారా?
మేడం?
అన్నా రాజేష్ అన్న, మిగతా ఈ గ్యాప్లో
bebakka ఒక వీక్ కాదు, ఇంకో రెండు వీక్లు ఉంటే బాగుంటుంది నాకు అనిపించింది.
మేడం, రీ ఎంట్రీ
వేసేస్తున్నారు.
కాకపోతే అన్నారు కదా సిల్లీ,
ఉంటుందంటారా?
హలో రే సోను మేడం, ఎవరి గేమ్ బాగుంది మేడం?
తనే రూల్స్ పెట్టి పాటించలేదని మళ్ళీ నాకు సాఫ్ట్ అని చెప్పి మళ్ళీ నాతో హార్డ్గా ఉండేలా చేసి అందరితో నామినేషన్లు ఇచ్చాడు.
మేడం
Master brain.
Madam
Bebakka bebakka మీరు హౌస్లోకి పోయాక మిస్ అయింది ఏమైనా ఉందంటారా?
madam
హౌస్లో హౌస్లోకి పోయాక మిస్ అయింది నా ఫోను.
విజయవాడలో కాదండి, విజయవాడ ఫ్లడ్స్ మిస్ అయ్యారు.
అమ్మో, నా ఫోన్ లేకుండా నేను బతకలేను. అవునా, మా బెజవాడలో వరదలు వచ్చినాయా?
ఆ.
ఓ నో, ఓ నో బెజవాడ వెళ్తానైతే.
మేడం మేడం మనకేంటి ఆ గేమ్ ఆడుతుండా ఏడుస్తున్నాడా?
మేడం
నాకు డౌట్గా ఉంది తమ్ముడు, సగం
మేడం విగ్గు తీసేసినప్పుడు మీ రియాక్షన్ ఏంది?
నాకు కంప్లీట్ అవ్వను, నేను కంప్లీట్
సగం గేమ్ ఆడుతున్నాడు, సగం కొంచెం డౌట్.
మేడం? మణికంఠ జెన్యునేనా లోపల ఫేక్ అనిపించాడా?
అయ్యాక
నాకు కొంచెం ఫేక్ అనిపించాడు,
అంటే ఏడిచేదంతా ఫేకేనా?
మేడం మీరు వెళ్ళే ముందు
సింపతి కోసమేనా?
కొంచెం అనిపించింది బ్రో, నెగిటివ్ గా కాదు, కొంచెం కొంచెం అని అనిపించింది నాకు.
సింపతి కోసం అంటున్నారు బయట.
ఆ మరో పల్లవి
అదే నెగిటివ్ గా కాదు కానీ కొద్దిగా ఎక్కడో బాగా మా అందరికన్నా ఇప్పుడు నేను nikhil పాయింట్ అవుట్ చేశా కానీ
మేడం బయట nikhil కి కొంచెం పాజిటివిటీ ఉంది, అది ఎలా తీసుకుంటారు మీరు? నెగిటివ్ అయిపోద్ది కదా మీకు.
ఆ పర్లేదులేండి, ఎవరికి నచ్చినట్టు వాళ్ళకి ఒపీనియన్ స్పీచ్.
మేడం nikhil Sonia ఆకుల గురించి చెప్పండి. nikhil Sonia ఆకుల గురించి.
nikhil Sonia ఒక టీం అని అయితే అనిపించింది
టీం కాదు, బయట భయ్యా చేయి భయ్యా.
కలిసి
మేడం
కలిసి ఆడుతున్నారని మాత్రం అనిపించింది
మేడం ఎవరు బాగా ఆడుతున్నారు
లోపల. యాక్చువల్లీ నేనే బాగా ఆడా, అందుకే తొందరగా బయటకు వచ్చా.
అన్నా ఒక్కసారి వెనక్కి జరగండి, టేబుల్ ఎదురుకొస్తాను ఒకసారి వెనక్కి.
నాకు సార్ హోస్టింగ్ ఎలా అనిపించింది
కుక్కర్ని గుర్తు చేయకండి అమ్మా, దానివల్ల నేను నామినేట్ అయ్యా. జీవితంలో కుక్కర్ ముఖం కూడా చూడండి నేను.
మేడం మీరు ఫస్ట్ వీక్ లోనే బిగ్ బాస్ పంపించేశారు కదా, బిగ్ బాస్ రూల్స్ కరెక్ట్ గానే అనిపిస్తుంది? అంటే ఒక ఎమోషన్స్ తో ఆడుకోవడం కరెక్టే అనుకోవచ్చా?
అంటే బిగ్ బాస్ అనే షో నాకు తెలిసి వన్ డేలో డిసైడ్ అవ్వకూడదు, వన్ డేలోనే నామినేషన్స్ చేశారు తమ్ముడు. నాకు నన్ను నేను ప్రూవ్ చేసుకునే ఛాన్స్ లేకుండానే ముందే నామినేషన్స్ అనేది నాకు అది కరెక్ట్ అనిపించలేదు.
మేడం మీరు ఫస్ట్ రోజే వంట రూమ్ లోకి వెళ్ళినప్పుడే ఎలిమినేషన్ అవుతారు
ఒక్కొక్క క్వశ్చన్, సారీ సారీ ఒక్కొక్కటి వన్ బై వన్ అడగరా.
మేడం మీకన్నా వేస్ట్ కంటెస్ట్
వంట ఫస్ట్ ఎవరైతే వంట రూమ్ లో అడుగు పెడతారో వాళ్ళు డెఫినెట్లీగా డెఫినెట్లీగా ఎలిమినేట్ అవుతారని ప్రతి సీజన్ లో జరిగేది. కానీ మీరు వంట రూమ్ లో అడుగు పెట్టినప్పుడే మాకు డౌట్ వచ్చింది ఫస్ట్ వీక్ లో అవుతారని.
అలా వంట రూమ్ లో ఎంటర్ అయిన వాళ్ళు బయటకు పోతారని తెలుసుంటే అసలు ఎంటర్ అయ్యేదానే కాదు. ఇది నాకు తెలీదు, చూడలేదు, ఆ తెలీదు.
అంటే మీరు లాస్ట్ సీజన్ చూడలే కావచ్చు.
అదొక ముళ్ళ కిరీటం, పెద్ద కుదిబండ తమ్ముడు.
సోనియాకి భయపడ్డారు అంటున్నారు మేడం.
సోనియాకి నేనే కాదు అందరు భయపడుతున్నారు అక్కడ.
మీరు కానీ మాట్లాడనివ్వట్లేదు కాబట్టి.
ఆ
మేడం నబీల్ అఫ్రీది ఎప్పుడు ఎలా ఉన్నాడు మేడం గేమ్?
ఏంటమ్మా నబీలా? నబీల్ చక్కగా సేఫ్ గేమ్ ఆడుతున్నాడు, తనకి స్ట్రాటజీలు అవన్నీ తెలియదు అని అనిపించింది. తను మాత్రం ఆ స్ట్రైట్ గా ఆడుతున్నాడు. ఆ
అశోక్
నాకు వినపట్లేదు నాన్న.
లాస్ట్ టూ సీజన్స్ లో ఫస్ట్ వీక్ elimination లేదు, ఈ సీజన్ లోనే మీరు ఫస్ట్ వీక్ లోనే ఎలిమినేట్ అయ్యారు.
అవును, లాస్ట్ సీజన్ లో చేశారు కదా ఫస్ట్ వీక్ లోనే, కిరణ్ రాథోడ్ ఫస్ట్ వీక్ లోనే పంపించారు.
కొంచెం పైకి పెట్టు తల.
ఆ ఏంటమ్మా ఒక్క sorry sorry one by one. Genuine గా నాకు నాకు సీత అనిపించింది జెన్యున్ గా. తనకి కల్లా కప్పడం తెలీదు, ఆ చుట్టూతా ఇంత స్ట్రాటజీ జరుగుతుందని తనకు అస్సలు తెలీదు. అలాగే నబీల్ నబీల్ సీత అస్సలు అసలు ఏం తెలీదు. విష్ణుప్రియ పాపం తన ప్రపంచంలో తను ఉంది, తనకి కూడా ఇంకా అర్థం కావట్లేదు.
మేడం nikhilతో గొడవ పడినప్పుడు nikhilతో గొడవ పడినప్పుడు అప్పుడు మీరు చెప్పారు ఈ వీక్ మేబీ వెళ్ళిపోవచ్చు అని. ఇదని ఎందుకన్నారు మేడం? అంటే మీకు ఏమైనా ముందే సింటమ్స్ వచ్చాయి
నాకెందుకో అనిపించింది, ఎందుకంటే నేను ఇంత స్ట్రిక్ట్ గా ఇలా ఉన్నాను, ఆల్రెడీ నాకు నామినేషన్ పడి వెళ్ళిపోవచ్చు అనిపించింది.
అంటే మణికంఠ కూడా ఉన్నాడు కదా వెళ్ళిపోవడానికి రెడీ,
మణికంఠ కూడా ఉన్నాడు కానీ ఎప్పుడు సింపతి వర్క్ అవుద్ది బ్రో. నేను సింపతిగా లేను, నేను నా సాడ్ స్టోరీ, నాకు ఇట్లా జరిగింది అట్లా జరిగింది, నేను సింగిల్ ఉమెన్, నాకు ఎప్పుడో అన్ని
కానీ లాస్ట్ లో లాస్ట్ లో ఎందుకు వచ్చారు అంటే డే టూ డే త్రీనే గొడవ మీరు లాస్ట్
ఆ ఎందుకంటే బయటికి రావడానికి టైం పట్టింది. నేను కొంచెం నటించా, ఫస్ట్ లో భయపడ్డా, అమ్మో వీళ్ళ మాట వినాలి, వాళ్ళ మాట వినాలి, రూల్స్ ఫాలో అవ్వాలి. మూడో రోజు నుంచి నేను నా లెక్కే ఉన్నా.
మళ్ళీ అవకాశం ఉంటే వెళ్తారా?
తప్పకుండా వెళ్తా.
Bebakka Bebakka Shekhar Basha గురించి ఏం చెప్తారు?
ఆ ఆ?
శేఖర్ బాషా గురించి ఏం చెప్తారు?
ఆయన కూడా నో స్ట్రాటజీ, ఏం జరిగితే అది జరిగిందని స్వామీజీలా కూర్చున్నాడు ఆయన హ్యాపీగా కులాసాగా.
బిగ్ బాస్ లో లవ్ స్టోరీస్ ఉన్నాయా మేడం?
బిగ్ బాస్ లోనా లవ్ స్టోరీస్ ఇంకా స్టార్ట్ అవ్వలేదు, అవుతుందేమో డౌట్ గా ఉంది.
లవ్ స్టోరీ మేడం, శేఖర్ బాషా కామెడీ ఎలా అనిపించింది? పంచులు, టైమింగ్.
ఆయన పంచమ్మ అమ్మో మామూలుగా ఉండదు, సగం నా బుర్ర అందుకని పోయి ఉంటది.
మేడం మీకు పంచుల్లో I love you చెప్పాడు కదా, మీకు I love you చెప్పాడు కదా పంచులతో.
మేడం, మీకు వ్యూ చూపించి I love you చెప్పాడు కదా, అది ఎలా ఉంది?
ఆ
వ్యూ చూపించి I love you చెప్పాడు కదా, ఎలా ఉంది?
I love you.
ఎవరు I love you చెప్పారు?
శేఖర్ బాషా.
అన్ని వ్యూలో బెస్ట్ వ్యూ.
బాగుంది, చాలా బాగుంది. ఆ
అందరికి నచ్చిన
మేడం, నెక్స్ట్ ప్రాజెక్ట్స్ ఏంటి మీ?
ఆ, ఏంటమ్మా
అందరికి నచ్చిన view. I love you view I love you.
అందరికి నచ్చిన view, I love you. అవునవునవును అవును.
మేడం, bebakka అమెరికా వెళ్తే విజయవాడ ఉంటుంది.
నెక్స్ట్ ఇక్కడే ఉంటా, హైదరాబాద్ లోనే మీతోనే ఉంటా. బోల్డ్ అని సినిమాలు చేయాలా?
మళ్ళీ రీఎంట్రీ ఇవ్వాలి మీరు
అక్క, టాప్ ఫైవ్ ఎవరు అనుకుంటున్నారు?
ఆ, అదే అనుకుంటున్నా నెక్స్ట్ ప్రతిరోజు.
మేడం. మా పొట్ట కొట్టకండి మేడం మీరు.
ఆ
మేడం, రతికల రీఎంట్రీ ఇస్తారా?
మ- ఏంటమ్మా?
రతికల రీఎంట్రీ ఇస్తారా మళ్ళీ?
ఏమో ఏమన్నా జరగచ్చు అన్నారు కదా, ఏమో అన్నారు కదా, మరి మనకైతే
వెళ్ళాలి మీరు, మీరు వెళ్ళాలి.
మేడం, మిమ్మల్ని ఎందుకు ఎలిమినేట్ చేశారు?
టైం
ఒక స్ట్రాంగ్ రీజన్ చెప్పండి మేడం.
చెప్పనా చెప్పనా?
కుక్కర్.
కుక్కర్ వల్ల.
కుక్కర్ వల్లనా లేకపోతే కొంచెం
కుక్కర్లో కుక్ చేసి చేసి ఉడికిపో ఉ- ఉడికిపోయినా దాని తర్వాత వస్తారు.
విజయవాడ బేబక్కకు ఫ్యాన్స్ ఫాలోయింగ్ లేదని వెళ్ళిపోయారు.
మేడం,
లేదేమో తమ్ముడు, నువ్వన్నా అవ్వచ్చు కదా.
మేడం, ఓటింగ్ ఇవ్వలేదు. ఒక సాంగ్
ఒక సాంగా ఏది?
మేడం, అంత పెద్ద big boss singer కదా madam.
Okay okay okay. Big big boss మీద నేను అక్కడ కొంచెం కంపోజ్ చేసిన కదా, అది ఓకేనా మీకు? మరైతే సైలెంట్ గా ఉండాలి.
అశోక్,
ఓకే,
Bro silence please.
Phone ఇచ్చేయి.
రెడీయా?
అక్క రెడీ అక్క.
వన్ టూ త్రీ. ఆడు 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 బాగా ఆడు, Bigg Boss Bigg Boss season eight. ఆడు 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 బాగా ఆడు, ఇది Bigg Boss Bigg Boss season eight. ఏ బిడ్డ, ఇది బిగ్ బాస్ అడ్డా. Tan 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 tan. ఏ బిడ్డ, ఇది బిగ్ బాస్ అడ్డా. Tan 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 tan. అంతే.
Super అక్క. Wow.
Thank you thank you thank you.
అక్క,
ఏంటమ్మా
మీ దృష్టిలో టాప్ ఫైవ్ ఎవరు అనుకుంటున్నారు?
విన్నర్? ఇంకా నాకు తెలిసి ఇంకా ఎంటర్ అయినట్టు అనిపించట్లేదు.
Top five, top five.
Top five, top five
Top five top five కూడా ఎంటర్ అవ్వలేదు అంటాను అనుకున్నావా? కాదు, నాకు తెలిసి కొంచెం స్ట్రాటజీగా కొంచెం స్ట్రాటజీగా అంటే ముందే చెప్పేయకూడదేమో, ఎక్సైట్మెంట్ పోతుంది.
ఏవో చెప్పండి మేడం,
పర్లేదు మేడం, మీరు చెప్పొచ్చు.
విష్ణుప్రియ అయితే టాప్ ఫైవ్కి వెళ్తుంది అనిపిస్తుంది.
ఒక్కొక్కరు ఒక్కొక్క ఒపీనియన్.
విష్ణుప్రియ, అభయ్ నవీన్ కూడా వెళ్తాడు అనిపిస్తుంది.
అభయ్ నవీన్ మేడం.
చాలా స్ట్రాటజీగా ఆడుతున్నాడు.
మణికంఠ మేడం.
మణికంఠ లేదమ్మా, లేదు లేదు, మణికంఠ సింపతి ఓన్లీ రెండు మూడు వారాలే.
O T P O T P O T P O T P.
అమ్మ వన్ By one.
ఒక్కొక్కరు అడగండి.
నబీల్ అంటే తను రియల్ గా ఉన్నాడమ్మా. అక్కడ రియల్ గా ఉంటే వర్కౌట్ అవ్వట్లేదు. స్ట్రాటజీలు బాగా తెలివిగా ఆలోచించుకుంటేనే వర్కౌట్ అవుతుంది.
మీరు అందరితో మంచిగా మంచిగా ఉండడం వల్లే బయటకు వచ్చేసారు.
ఆ మంచిగా ఉండటం వల్లే బాగా వేసారుగా, పెసరట్టు ఆమ్లెట్ అన్ని వేసారు.
మేడం యష్మి గౌడ గురించి ఏం చెప్తారు?
ఆ యష్మి తనకి అంటే తనకు కూడా అర్థం కావట్లేదు ఏం జరుగుతుందని.
యష్మి గౌడ
వచ్చిన పదవిని చక్కగా సేఫ్ సేఫ్ జోన్ లో ఉంది.
ఉన్న ప్లేయర్స్ లో స్ట్రాంగ్ కంటెస్ట్ అనుకున్న పేరు ఎవరైనా చెప్తారా మేడం?
ఏంటది?
స్ట్రాంగ్ కంటెస్టెంట్ ఉన్న లిస్ట్ లో ఇప్పుడున్న వాళ్ళు
ఆ స్ట్రాంగ్ కంటెస్టెంట్ nikhil చాలా స్ట్రాటజీతో వచ్చాడు. సోనియా కూడా చాలా స్ట్రాటజీతో, వాళ్ళిద్దరు చాలా both of them very strong contestants.
Cunning contestant అంటే ఎవరి పేరు చెప్తారు?
Cunning సోనియానే, అమ్మో కన్నింగ్.
మేడం
తనకి ఎవరిని ఎలా ట్రిగర్ చేయాలో బాగా తెలుసు.
మేడం సోనియాని ఎవరితో పోల్చొచ్చు? బిందు మాధవి, శోభా శెట్టి, రతికానా?
వాళ్ళ ముగ్గురు సరిపోరు, ఇది వేరే లెవెల్ అమ్మా. అమ్మో
లవ్ ట్రాక్ ఎవరెవరికి మధ్య ఉండిద్ది అనుకుంటున్నారు మేడం?
లవ్ ట్రాక్ ఇంకా నేను చూడలేదమ్మా, చూడనప్పుడు అనకూడదు కదా.
ఆ, మీరు లోపల
సోనియాతో ర్యాంప్
మేడం
ఉన్నప్పుడు ఒక
లేకపోవడం వల్ల బయటకు వచ్చారు కదా మేడం.
మేడం ఇప్పుడు మీరు బయటకు వచ్చారు కదా, మీ సపోర్ట్ ఎవరికి ఉంటుంది హౌస్ లో?
ఆ నా నా సపోర్టు మా విష్ణుకి. నాకు విష్ణు అంటే చాలా ఇష్టం. అమ్మాయి ప్యూర్ గా ఆడుతుంది, తనకేమి స్ట్రాటజీలు తెలీదు, ఉన్నది ఉన్నట్టు మాట్లాడుతుంది. విష్ణుప్రియ, సీత, ఆ అలాగే ఆ తను మంచి బాగా డాన్స్ చేస్తుంది. తన పేరేంటి, నైనిక, ప్యూర్ హార్ట్ పాప. అమ్మాయికి కూడా ఏం తెలియదు. నా సపోర్ట్ అయితే వీళ్ళ ముగ్గురికి. నబీల్ కూడా, I support Nabeel also. వీళ్ళందరూ ఇన్నోసెంట్ ప్లేయర్స్, అంటే వాళ్ళు రియల్ రియల్ గా ఆడుతున్నారు, స్ట్రాటజీ లేకుండా.
ఓ- ఓకే మేడం, సెకండ్ వీక్ ఎవరు వస్తారు అనుకుంటున్నారు బయటికి?
సెకండ్ వీక్ నాకు తెలిసి ఆదిత్య ఓం గారు కంటెంట్ ఇవ్వట్లేదమ్మా. ఆయన పాపం వేరే ప్రపంచంలో ఉన్నారు, చాలా సేఫ్ గేమ్ ఆడుతున్నారు.
సీజన్ ఎయిట్ హిట్ అవుతుందా?
అంటే ఆయన ఒక్క నిమిషం, చాలా మంచి ఆయన, నో అఫెన్స్, కాకపోతే ఆయన ఏంటంటే బాగా సేఫ్ సేఫ్ గేమ్. ఆ bebakka మీరు భోంచేశారా? bebakka భోజనం చెయ్యాలి, మీరు టైంకి తినాలి కదా bebakka. బాగున్నారా bebakka? చక్క పలకరిస్తారు వెళ్తారు. అంటే ఆయన ఎక్కువ అందరితో కలవటం లేదు. నాకెందుకు ఆయన మీద డౌట్గా ఉంది. ఆడియన్స్ కి ఎక్కడో ఒకటి కనెక్ట్ అవ్వాలి. ఇప్పుడు నన్ను తిట్టుకున్నా నన్ను బయట తోసారు, కనీసం నాకు కనపడ్డా, ఆయన అసలు కనపట్లేదు.
హౌస్ హౌస్ లో
ఏంటమ్మా? ఆ
ఏమైందంట?
ఎందుకంటే నేను బయటకు కనపడ్డాను కదమ్మా.
ఏమైంది?
ఫస్ట్ వెళ్ళటం వెళ్ళటం కిచెన్ కుక్కరు ఈ అవి అన్ని వచ్చినాయి కదా. నామినేషన్ వన్ డేలో స్టార్ట్ అయిపోయింది కదా. సో నేను స్ట్రిక్ట్ గా ఉండటం వల్ల నాకు నామినేషన్లు అయితే పడినాయి.
హౌస్ లో
అవినాష్
వైల్డ్ కంటెస్టెంట్.
నాకు తెలియదమ్మా, అది మీరే చెప్పాలి, నాకు తెలీదు.
మేడం
అంటే
నాన్న
మేడం హౌస్ లో ఎంటర్టైన్మెంట్ ఇచ్చే వాళ్ళ పేరు చెప్పరా?
మేడం నేను స్ట్రిక్ట్ గా ఉంటే ఎలిమినేట్ అయ్యాను అని అంటున్నారు కదా, అంటే హౌస్ లో రిమైనింగ్ కంటెస్టెంట్లు మాస్క్ వేసుకున్నారంటారా?
అవును, వాళ్ళు అసలు ఏమి వాళ్ళు స్ట్రిక్ట్ లేరు, సాఫ్ట్ లేరు, నార్మల్ గా ఉన్నారు.
ఆ.
నేనే కొంచెం బాగా రూల్స్ రెగ్యులేషన్స్ పద్ధతి పాడు అన్ని బాగా పాటించి
అంటే జెన్యూ జెన్యున్ గా ఆడినందుకే ఫస్ట్ వీక్ పంపించారు
నాకైతే అదే అనిపించింది.
అంతే అదే.
నాకు తెలీదు నా ఎందుకంటే నేను ఎంటర్టైన్మెంట్ కూడా ఇచ్చినాను.
ఓకే.
అక్కడ ఏమీ చేయని వాళ్ళు ఇంకా ఉన్నారు. ఇంత చేసి నేను బయటకు వచ్చానంటే నేను టార్గెట్ అనుకుంటున్నాను.
మేడం big boss లో మీకన్నా వేస్ట్ కంటెంట్ ఉన్నప్పుడు మిమ్మల్ని ఎందుకు ఎలిమినేట్ చేశారు?
మేడం కావాలనే మిమ్మల్ని
ఎందుకమ్మా ఇలాంటి ప్రశ్నలు అడిగి నన్ను ఇన్వాల్వ్ చేస్తారు చారి గారు?
చెప్పండి మేడం, కావాలనే పంపించారు మేడం.
ఎవరు వేస్ట్ కాదు, ఎవరు బెస్ట్ కాదు. టైం వచ్చినప్పుడు కొంతమంది బయటికి రావాలి, కొంతమంది ఉండాలి.
మేడం మీ అనాలిసిస్ ప్రకారం big boss eight
ఇంకో వారం ఉండుంటే మీరు ఏం చేసేవారు మేడం?
వారం ఉండి ఉంటేనా అమ్మో ఆ ప్రెషర్ కి పేలిపోయేదాన్నమ్మ లోపల.
బాస్ అది లేపేస్తుంది.
మేడం ఇప్పుడు మళ్ళీ వైల్డ్ కార్డ్ ఎంట్రీ తోటి మళ్ళీ మిమ్మల్ని పంపిస్తే పోతారా లోపలికి?
ఆ అలాంటి రీఎంట్రీలో ఉంటే నేను జాగ్రత్తగా ఉండాలమ్మా, ప్రతి క్షణం చూసుకుంటూ కెమెరా ఉందని.
మేడం అంటే మీ మీ నుంచి చాలా ఎక్స్పెక్ట్ చేశారు కదా, ఫైర్ లా ఉంటుంది అని చెప్పేసి, అంటే సైలెంట్ గా ఉండటం వల్ల ఎలిమినేట్ అయ్యారు అనుకోవచ్చు.
బట్ అర్జున్ హోస్టింగ్ ఎట్లుంది అంటే నేను ఫైర్ చూపించా, లాస్ట్ మూడు రోజులు చూపించా, అప్పటికల్లా నామినేషన్లు పడిపోయినాయి.
అదే కదా అప్పుడు.
Madam Nag sir hosting ఎలా అనిపించింది
Madam Bigg Boss madam madam
ఆ ఓకే done.
నా last question, last question.
madam madam madam
ఏ కేక్ వద్దా మీకు?
madam? Bigg Boss season eight
madam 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 Bigg Boss ఇప్పటివరకు ఎనిమిది సీజన్లు జరిగింది కదా,
madam madam
ఆ ఆ
ఒక్క లేడీ కూడా గెలవలేదు. ఈసారి ఏమన్నా లేడీ గెలిచే ఛాన్స్ ఉందంటారా?
ఏమో అక్కడ ఉన్న కంటెస్టెంట్స్ చూస్తే అట్లా అనిపించట్లే. కాకపోతే నా విష్ణు అయితే బాగుండని ఉంది, అంత స్ట్రాంగ్ గా నాకు కనిపించలేదు.
Bebakka, మీ ప్రకారం big boss season eight hit అవుతుందా ఫ్లాప్ అవుతుందా?
మీరేమనుకుంటున్నారు?
మీరు చెప్పండి.
అబ్బో అట్లా కాదు కానీ హిట్ ఫ్లాప్ తెలియదు కానీ బా
అంటే మీరు వన్ వీక్ ఉన్నారు, చూసుకుంటే అబ్జర్వ్ చేసి ఉంటారు కదా, మీకేమనిపిస్తుంది?
ఆ అదే అనిపిస్తుంది, అదే అనిపిస్తుంది, ఎగ్జాక్ట్ గా అదే అనిపిస్తుంది.
అదే ఏది శేఖర్ బాషా గారు అంటుకున్నట్టుంది మీకు.
మేడం బిగ్ బాస్ లో ఏమన్నా పాలిటిక్స్ ఉన్నాయి అనిపిస్తుందా మీకు?
బిగ్ బాస్ లో ఉండవు, హౌస్ లో అయితే ఉన్నాయి పాలిటిక్స్.
పాలిటిక్స్ ఉన్నాయంటారు
గ్రూప్ గేమ్ ఆడుతున్నారు. మును ముందు మీరు చూస్తూ ఉంటారు కదా, మీకే అర్థమైపోద్ది నేను ఎవరు.
అంటే బయట కొంతమంది కంటెస్టెంట్లు పిఆర్ పంపించారు.
అన్డిజర్వ్ కంటెస్టెంట్ లోపల ఎవరున్నారు అనిపిస్తుంది మేడం? లాస్ట్ క్వశ్చన్, అన్డిజర్వ్డ్ పర్సన్ ఎవరు అనిపిస్తుంది?
ఆ? ఏంటిది?
Undeserved person Bigg Boss eight, undeserved
ఒక్కళ్ళు అడగరా?
ఇప్పుడున్న ఇప్పుడున్న వాటిలో వేస్ట్ గార్డ్ ఎవరు అంటున్నారు?
person.
అన్డిజర్వ్డా? అలా నేను చెప్పను, అది తప్పు కదా.
One name.
నేను అట్లా మాట్లాడలేదు కాబట్టి బయటకు వచ్చా కదా, నేను సాఫ్ట్ కదా,
Madam last madam
నా లాస్ట్ క్వశ్చన్ ఒకటి అడగండి అన్న.
బేబక్ అంటే మంచిది కదా.
madam last question madam last question madam madam last question last question madam madam last question top five ఎవరు ఉంటారు అనుకుంటున్నారు?
టాప్ ఫైవా? టాప్ ఫైవ్ నాకు తెలిసి ఇందాక చెప్పినట్టున్నాను కదా.
పాలిటిక్స్
సౌండ్ సౌండ్ నా టేబుల్ టేబుల్ కొంచెం కొంచెం స్లోగా.
అరే ఫోన్ లో తీయరా బాబు.
Thank you so much to all of you. Make some noise for the media. Make some. Thank you guys. Make some noise for Bigg Boss eight. Thank you. Can you all make some noise for Bezawada Bebakka? నాకు నేనే యాంకరింగ్ చేసుకుంటున్నా తమ్ముడు. అన్ని జీవితంలో నాకు నేను చేసుకోవడం అలవాటు అయిపోయింది. ఇండిపెండెంట్ ఇండిపెండెంట్ అని.
నేనే పెడతా, నేను పెడతా, నేను పెడతా. Thank you so much Vijay, thank you. Thank you so much Satya.
నీకు ఐదు రూపాయలు ఎక్కువ.
ఏరి మన తారక్ గారు, ఏరి తారక్ గారు ఎతికేసుకుంటారు. Thank you so much Tarak గారు.
జై తారకన్నా.
అండ్ ప్లీజ్ అందరూ మీరు కొంచెం కొంచెం తినండి అమ్మా ప్లీజ్.
ఏ ఏ
bebakka ప్రేమ అమ్మ ప్రేమ.
శ్రీకాంత్ నాన్న శ్రీకాంత్.
ఇంకా బయట నేను కొంచెం సన్నబడి వచ్చానా?
వన్ వీకే.
చాలు నాకు. ప్లీజ్ అందరూ కేక్ తినరా ప్లీజ్. Grape it's nice. మీ అందరిని డిసప్పాయింట్ చేశానా?
చాలా ఉంది Bebakka. Top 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 five top five expect చేసాం.
అందుకే నేను బయటకు వచ్చాక మంచి సినిమాలు అయితే చేస్తా, ఓకేనా?
అసలు రీల్స్ కి ఆ బిగ్ బాస్ లో ఉండే రియల్ కి తేడా లేదండి.
బాగా నాకే అనిపించింది, నా కోసం కాదు కానీ మీకోసం ఎక్కువ రోజులు ఉంటే బాగుండేదని.
అంటే ఒక వా అంటే ఒక వారం చూద్దాం అనుకున్నారా bebakka? సైలెంట్ గా ఉందాం అనుకున్నారా?
అంటే నేనేంటో తెలిసే లోపలే నామినేషన్ చేస్తారు కదమ్మా, నా చేతుల్లో లేదు కదా. వన్ డేలో ఏం చెప్తాము, అవునా?
ఉమ్.
బిగ్ బాస్ లో బెస్ట్ ఇంట్రో అక్క మీది.
అవునా?
ఆ, ఇంట్రో బాగా ఇంట్రోలో ఉన్న గేమ్ అక్కడ కూడా ఉంటే బాగుంది.
నా ఇంట్లో నాకే తెలీదు, ఏం చేస్తాం.
ఒక్క నిమిషం, వన్ మినిట్. ఇందాక కేబుల్ లాగేసింది. ప్లీజ్ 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 అన్న, ఒక్క నిమిషం.